नोंगान देखन।
वीडियो देख।
हाँ, देखन। सुकी बोटी र नोंगान सेन मालम वेणो करन, क्वारी क्वारी रे मालम वेणो करन, क्वारी क्वारी से अर्थम वेणो करन केन तेलुगु आंकी देचा। से देखन हमेन एनकरेज करो, सब्सक्राइब करो, लाइक करो।
మంచి మంచి కామెంట్స్
घालो। మంచి మంచి కామెంట్స్ घालो। अजी काई डाउट रतो हमेन कमेंट्स रूप में मालम करो।
धन्यवाद, राम राम, thank you.
धन्यवादालु। हमेन हाई प्रोत्साहिंचनो करन हम भाविंचेचा। अज्जी आपण गोरेमा काई काई छ जकोन वंटल अज्जी करन दिकाळाचा। तमारा आशीर्वाद हमेन रेणो।
Thank you. जय
सेवालाल। सेवालाल। मार भेन सेरेती आई सुकी बोटी रांद कना रांदीचू, इदे घालरीचू।
హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు నీలాబాయి, అక్క సోమ్లీబాయి. ఈరోజు ఒక ప్రత్యేకమైన వంటకం మీకు పరిచయం చేద్దామని చెప్పేసి ఈరోజు ఇక్కడికి వచ్చాము. సోమ్లీబాయి వట్టి తునకల కూర చేస్తున్నాము ఈరోజు. వట్టి తునకలు ఇగో ఇట్లా ఉంటాయి. అక్క నేను 6-7 గంటలు నానబెట్టాలి. ఇట్లా ఉంటాయి ఇవి. నానబెట్టింది అక్క ఉదయం నుంచి. ఈ వట్టి తునకలు పిండి పులుసు చేస్తారు దీంతోటి, జొన్న పిండి వేసి చేస్తారు, చాలా బాగుంటది. అది ఎలా చేయాలో అక్క ఇప్పుడు చూపిస్తుంది.
కొన్ని పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఉల్లిగడ్డలు, कांदा घाल लेणो बाई। ఇది దాల్చిన చెక్క, एक तीन चार లవంగాలు, రెండు మూడు లవంగాలు, రెండు మూడు యాలకు బుడ్డలు వేసుకోవాలి. కరివేపాకు. ఇక ఇప్పుడు ఉల్లిగడ్డలు వేకినాక అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి. తగినంత పసుపు వేసుకోవాలి.
మా BANJARACULTURE ఛానల్లో అందరూ చాలామంది తెలుగులో కూడా చేయండి అన్నందుకు ఇప్పుడు తెలుగులో చేస్తున్నాము. ఇది బంజారా స్పెషల్ ఫుడ్, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా సోమ్లీబాయి చాలా బాగా చేస్తుంది, వంటలో ఫేమస్ కదా.
మా లంబడోళ్ళు పోషమ్మ పండుగ చేస్తే కూర మిగిలితే ఇట్లా ఉడకబెట్టి కొంచెం పసుపు ఉప్పు వేసి ఉడకబెడతాం. ఉడకబెట్టి ఓ వారం 10 రోజులు బాగా ఎండబెడతాం కూరను. దాని తర్వాత అప్పుడప్పుడు జొన్న పిండి వేసి వట్టి కూరల పిండి పులుసు చేసుకుంటాము. మస్తు సూపర్ టేస్ట్ ఉంటుంది. చేసి చూపిస్తా, మీరు కూడా తినండి.
ఇవి వట్టి తునకలు. అక్క ఉదయం నానబెట్టింది వీటిని. నానబెట్టినాక ఇవి ఇట్లా ఇట్లా అయినాయి. ఇప్పుడు కూరలో వేస్తున్నాం.
దసే ఉప్పు. తర్వాత కొంచెం చూసేసుకో.
కొంచెం ఉప్పు వేసుకుంది అక్క. उड़ देखने से हंसने ओड़ी सुनो जे हमारा वासे। हमारे सब्सक्राइबर लोग सब काम कर रहे थे तो। हाँ भाई, मैं लिया तो भाई।
కొంచెం ఇప్పుడు ఉడకనియాలి, మూత పెడుతున్నా.
కొద్దిసేపు ఉడుకుతుంది. ఈరోజు కొంచెం మా సోమ్లిబాయి గరం గరం ఉంది, ఏమైందో మరి ఉదయం.
ఏం గరం లేదు మాకు.
తిన్నాను. కొంచెం గరం గరంలో ఉంది. కూర ఎట్లయితుందో ఏమో చూడాలి.
ఎంత గరం మీద ఉంటే అంత మంచి టేస్ట్ వస్తుంది కూర. ఇప్పుడు మిరపొడి,
కారం పొడి.
మర్చార్ పొడి घाल लेणु अब. ये 3 चमचा मरचार పొడి घालीचु. కారానికి తగ్గట్టు. ఇప్పుడు దగ్గరికి అయింది కదా, టమాటాలు వేసుకోవాలి.
हांडी फोड़ना की से। अतरा जोरती जोरती घस रही, ई कर रही थी।
కొద్దిసేపు మూత మూయాలి ఇక.
ఏం కాదు కానీ.
నీలా?
केला, काई?
कनाई सुकी बोटी खादी छी क्या?
खादी छु, मराब खरायाच। मराब तवा पर भुंजाड़, भुंजाड़, भुंजाड़न खरायाच।
तराब तवा पर भुंजन खराया, पण तू रांधन खादी छी कनाई के?
म रांधी कोनती, पण मराब भुंजन खरायाच।
तार सासू रांधन घालीच कनाई के?
मार सासू खुरिया रंगान घालीच। हाँ, हाँ। सुकी बोटी खादी कोनती।
अब देख ये बाई सुकी बोटी देख, पूरच खान देख, फरन फरन मांगणो।
फरन फरन घालीच।
हाँ, कुकड़ी बोटी मत खो। हाँ। आई सुकाले, पूजा करना सुकी बोटी सुकाले खो।
अरे सरे, अजी सगळ्या पछ ई मजार लागतो फरन आऊं।
छ देर, तू कन्ना मांगस ना बा, आचो छ करन कस्तो। हाँ। तन फरन फरन रांधन घालून सु। फरन फरन धासन आयाची बेटी तू।
अब आचो नहीं रहतो, आचो छे करन।
अनु कोनी, तू येन खाले ताणी तू फरन फरन मांगेची तू। हाँ।
సరే, సరే.
जना काई घालू नी, गोकलू तू छे के तू देख। आ बस खाले पेट भरन।
हाँ, ये गोरला काढन सुकाऊं छु पछ। मजार
ई मजार लागतो, मजार लागे, खाणू लागतो, एक बकरा काटो, सुका नाक, रांधेन मन बला, रांधन घालू छु।
चलो, राइट, आज सीख जाऊं छु नी।
हाँ।
हलानी पछ। काय हलाय? काय करी सोमली बाई?
सुकी बोटी रांधरी छु बाई, मार भेन सुकी बोटी रांध बाई, कसे रच करन की जना। सुकी बोटी रांधरी छु, खावाचा कच।
कना दिस सुकी बोटी?
3 महिना रांग पूजा किदे कोनी बाई। हाँ। जना जसे सुका लीधी ती।
ते तार सासू चलती गोक मेची को?
काय छे बाई, मार सासू मालम रेनस गोकी ती।
गोकी ती।
हाँ, सुका लीधी ती, ओ एते दसे जकोन रांधरी छु मार भेने वासु।
हाँ, भेने। దగ్గర తీసుకో ఇది.
ఇప్పుడు చింతపండు వేద్దాం.
ఉడికింది.
ఉడికింది, చింతపండు వేద్దాము. చింతపండు
చింతపండు
టేస్ట్ కొరకి, ఎక్కువ వేయొద్దు.
ఇది మెయిన్ పిండి పులుసులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే అన్నట్టు, జొన్న పిండి. జొన్న పిండిలో కొంచెం నీళ్ళు, మసాలా వేసి ఒకటి లాస్ట్ అంటే కూర మొత్తం ఉడికినాక దింపే ఒక్క 2 నిమిషాల ముందు మొత్తం కలిపి వేయాలి.
దింపే ముందు
ఇప్పుడు అది ప్రాసెస్ చూడండి.
ఒక స్పూను ఇప్పుడు పిండిలా ఒక స్పూన్ ధనియాల పొడి తగ్గట్టు వాటర్ పోసి కలపాలి.
ఇట్లా కలుపుకోవాలి.
మరీ జోరుగా కాకుండా ఇట్లా చిక్కగా ఉండాలి, ఇట్లా కొంచెం. అయితే సేర్వా అనేది చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది పిండితోన. పులుసు.
వట్టి తునకల కూర.
2 నిమిషాలు ఉడకనివ్వాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసి
కర్రీ ఉడికింది, మొత్తం ఫైనల్ అయిపోయింది, కింద దించేసేదే.
టేస్ట్ చూడు. ఎట్లుందో చూసి చెప్పే. సూపర్ ఉందా? ఓకే. ఇంకా
వచ్చినప్పుడల్లా ఇదే చేసి పెట్టు నాకు.
ఇప్పుడు రొట్టె మీద తింటే ఇంకా సూపర్ ఉంటది. మళ్ళా మళ్ళా అడుగుతావు నువ్వు.
రొట్టె తీసుకురా, తిందాం మరి.
ఇదే కోమా బాటి నొంగాణ్ खावस मस्त रच।
तू घाल, तू घाल। घाल। एक వట్టి తునకల పిండి పులుసు.
మా అక్క చేసి.
మా సోమ్లిబాయి చేసింది, చాలా బాగుంది. టేస్ట్ అదిరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, బాగుంది. అచ్చా బాయ్.
సూపర్.
అది.